హే గాయ్స్, ఈరోజు సాటర్డే. ఏం నడుస్తుందో ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు అసలు. మోస్ట్లీ బ్యాచిలర్ రూమ్స్లో వీకెండ్స్లో తినాలంటే, వంట చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ కొన్నిసార్లు తప్పదు కదా. చూడండి, మా రూమ్కి ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేశాను. ఇదే మా రూమ్. చూడండి, ఇది వాష్రూమ్, ఇది బెడ్రూమ్. సో ఇది అవన్నీ సెల్ఫ్లు అనమాట. ఓకే, ఇదే మా మినీ కిచెన్. ఇక్కడ వెజిటేబుల్స్ పెడతాం. ఇది మినీ దేవుడి గది. ఇక్కడే దేవుడికి పూజ చేసుకుంటా నేను. సో ఇది కిచెన్ అనమాట. ఇది స్టవ్, ఎలక్ట్రికల్ కుక్కర్, ఇవి కిచెన్ సామాన్లు. కనిపిస్తుందా?